గౌరనితా జయ గౌరనితా గౌరనితా జయ గౌరనితా
గౌరనితా జయ గౌరనితా గౌరనితా జయ గౌరనితా
గౌరనితా జయ గౌరనితా గౌరనితా జయ గౌరనితా
గౌరనితా జయ గౌరనితా గౌరనితా జయ గౌరనితా.
పంచతత్వ జయ పంచతత్వ పంచతత్వ జయ పంచతత్వ
పంచతత్వ జయ పంచతత్వ జయ పంచతత్వ జయ పంచతత్వ.
ప్రభుపద జయ ప్రభుపద ప్రభుపద జయ ప్రభుపద
ప్రభుపద జయ ప్రభుపద జయ ప్రభుపద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
बजरंग बलवीर हनुमान की सीताराम चंद्रमूर्ति भगवान की चैतन्य महाप्रभु की गुप्त वृंदावन धाम की పూరి ధామ్ की చూసారా, ఎప్పుడు కూడా ఎవరైనా భజన చేస్తుంటే అవమానించకండి, వీళ్ళు పెద్ద భజన బ్యాచ్ అని చెప్పి.
जय। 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 జై.
అది మూర్ఖులు దాన్ని అలాగా మిస్ గైడ్ చేశారు. భజన మాత్రమే మన రక్షిస్తుంది. అయితే ఎవరికి చేయాలి భజన? హరిభజన. హరిభజన మనసారా హరిభజన సేయరా నినోరార నారాయణాయనరా నినోరార నారాయణాయనరా. కాబట్టి హనుమంతుడు దేనికి ప్రసిద్ధి? ఆయన చెప్పిన పని చేస్తాడు, ఆ సమయం ఖాళీ సమయం అంతా భజన చేస్తాడు. అవునా? అందుకే పల్లెల్లో పాటలు ఉన్నాయి కదా, పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకండి రామనామము, ఆ పక్క ఈ పక్క రామనామము, మీరు ఏ పక్క చూసినా రామనామము, ఆ వాడ ఈ వాడ రామనామము, మీరు ఏ వాడ చూసినా. బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్ కి మార్కాపురం మాతాజీ భక్తులకి రండి.
జై. జై.
నాన్న, ఇలా కూడా చూడొచ్చు. ఇక్కడ నిజమైన కోతులు ఉంటాయి, అలాగే ఒక చిన్న నదిలా ఉంటుంది, అలాగే ఇక్కడ ఆచార్యులు ఉంటారు. మేము మొన్నే వచ్చాం కదా, ఎప్పుడు 6 నెలలు అయిందా మేము వచ్చి? ఎప్పుడు వచ్చాం మేము? ఎప్పుడు అది? అక్టోబర్ చివరిలో వచ్చాం, పురుషోత్తమ మాసం కదా. సో కాబట్టి మనం ఇలాగా ఆచార్యులు చూడండి, జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ నింబార్కాచార్య స్వామికి, శ్రీ మధ్వాచార్య స్వామికి, శ్రీ బలభద్రాచార్య స్వామికి. ఇలాంటి ఆచార్యుల వల్లనే మన ధర్మం ఇక్కడ దాకా వచ్చింది. వీళ్ళందరూ మహనీయులు. అందుకని వాళ్ళకి మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి వాళ్ళ బోధన. వాంఛాకల్పతరుభ్యశ్చ నమః. ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిన్నితి నామినే నమ. ఆచార్య పాదాయ సాయ కృపప్రదాయనే గౌరకాతనామనాయ నగర గ్రామతారిణే నమ. ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Shri Jagadguru Srila Prabhupada की
జై.
శ్రీశైలే సదా వాసం భక్త్యాదిగుణానం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహతస్తదితరాణి భగవతో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. చూసారా మోహిని? కాళీమర్దనం కాదు ఇది, అమృతం. అమృతం కోసం క్షీరసాగర మదనం. అది మనందరిలో కూడా అలా మదనం చేస్తే అప్పుడు మనలోంచి హలాహలం వస్తుంది, తర్వాత అమృతం వస్తుంది. ఈ శరీరం మృత కళేబరం అయ్యే లోపల అమృతాన్ని పొందాలంటే కేవలం భజన, కేవలం కీర్తన, కేవలం శ్రవణం, అవి మాత్రమే మన ఉద్ధరిస్తాయి. లేకపోతే నేను ఇది నేను అది అని మాట్లాడుతుంటాం. నాన్న రండి, రండి.
చందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది.
ఆహా, మళ్ళీ గట్టిపడు, గట్టిగా గట్టిగా.
సాగర మదనం మొదలవగానే విషం చింది, విసిగే చందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది.
కి భజయో జయ గోరచందే ఆరతిక శోభా
ప్రభు గారు అభయం ఏంటి ప్రభు?
జగమనలోభా.
అసలు మామూలుగా ఉండదు అసలు. ఇళ్ళ ఇళ్ళు ఇప్పుడు సుబ్బారెడ్డి గారు కూడా, మీరు కూడా అభయం అంటే.
ఇదిగో చైతన్య మహాప్రభు భక్తులు అంతా కలిసి ఆయన బోధ వింటూ జపం చేస్తున్నారు. అందుకని మన రక్షించేవేంటి? జపము. మన రక్షించేదేంటి? భజన. మన రక్షించేదేంటి? శ్రవణం. మన రక్షించేదేంటి? కీర్తనం. అందుకే చెప్పారు పెద్దవాళ్ళు, భజన చేసే భక్తులకెల్లా భయము లేదో రామ్ భజన. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మముఖ పద్మ ప్రభు. శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి
జై.
చూడండి, ఓ మంచి మాట అక్కడ చదివేసి మనం వెళ్ళిపోదాం. అది చూడండి ఒకసారి, అది చెప్పేస్తాను. ఇది పెద్దవాళ్ళు చెప్పింది ఎప్పుడో. చూడండి నాన్న. Leading Vaishnavite Ray Ramananda was a great scholar, philosopher, administrator, orator on Radhakrishna cult, expert dramatist, prolific writer as well as a great devotee of Lord Sri Jagannath. He was born in a rich Raj Karana family in the village of Bentapur near the famous Alarnath Peetha on Ashada Kusuma Panchami of 1470 AD. During pilgrimage of Sri Chaitanya to South India, both Ray Ramananda and Sri Chaitanya discussed Radha Krishna cult. Prem Bhakti for 10 days, Ramananda and Sri Chaitanya Mahaprabhu near sacred Godavari River in Rajahmundry. Under his leadership, one Ishta group was formed in Jagannatha Ballav Math at Puri. In this group, his most intimate Sri Chaitanya, Swarup Damodara, Sarvabhaum Bhattacharya, Gadadhara, Srivananda Sen, Kanahi Kuchniya were associated. This great sadhaka attained Mahaprayana on Bhadrada Kusuma Ashtami of 1533 AD. ఇప్పుడు ఆ భక్తులు కూర్చొని డిస్కస్ చేశారు కదా, సో ఆ విషయం అంతా చెప్పారు. సౌత్ ఇండియా అంటే దక్షిణ భారతానికి చైతన్య మహాప్రభు వెళ్ళేటప్పుడు దారిలో చాలా గొప్ప రాజరికంలో పుట్టినటువంటి రామానందరాయలు వారు కలిశారు. వారు కలిసి రాధాకృష్ణుల గురించి మాట్లాడుకున్నారు. పుష్కరాల్లో 600 సంవత్సరాల క్రితం 12 రోజులు కొవ్వూరు అని ఉంది కదా రాజమండ్రి దగ్గర, అక్కడ కూర్చుని 12 రోజులు ఇదే చర్చ చేశారు. జీవుడు ఏది కోరుకోవాలి, రాధాకృష్ణుని యొక్క ప్రేమను కోరుకోవాలి, ఎవడు భాగ్యవంతుడు, ఎవరు రాధాకృష్ణుని గురించి వింటే వాడు భాగ్యవంతుడు, ఇలా చాలా ప్రశ్నలు చైతన్య మహాప్రభు అడిగితే రామానందరాయలు వారు చెప్పారు. అది 12 రోజులు జరిగింది. ఇప్పుడు అదే స్థలంలో రామానందరాయలు చైతన్య మహాప్రభు యొక్క మూర్తులు ఉంటాయి. అలాగే శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు ప్రతిష్ఠించినటువంటి గౌరాంగ సహిత రాధా నయనాభిరాములు ఉంటారు. చాలా బాగుంటారు గోదావరి తీరం. అందువలన మనం జగన్నాథుడి యొక్క కృపని పొందాలి అనుకుంటే ఎప్పుడూ కూడా లోపల ఆ రూపాన్ని నామాన్ని కొనసాగిస్తూ ఉండాలి. ఆ భావన లేకపోతే ఇదంతా మట్టి ఇసుక ఇటుకలే ఉంటాయి, ఏముండదు. అందుకని భావం మాత్రమే రక్షిస్తుంది. నానా శ్రీ చైతన్య మహాప్రభుకి రావాలి. రాధా కృష్ణ బోల్ బోల్ బోలే రే శోభా. చూసారు రాధాకృష్ణులు వచ్చారు, ఎంత బాగున్నారు చూడన్నాను.
అయ్యయ్యో.
రాధా కృష్ణ బోల్ బోల్ బోలే రే శోభా. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై గల్లాల్వార్.
జై జగన్నాథ్,
జగన్నాథ స్వామికి.
ఇప్పుడు ఇక్కడ ఒక ఫోటో తీస్తాం, బాగుంటుంది.
జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే. జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే. జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే. మహంబోధి రే కనక రుచిరే నీల శిఖరే.